హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నానండి. వెల్లుల్లి కారంతో చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బంగాళదుంపల ఫ్రై చూడటానికి క్రిస్పీగా, ముక్క కొరికితే జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికోసం నేను రెండు కిలోల బంగాళదుంపలు ఇలా పొట్టు తీసి ఇలా నీళ్ళల్లో వేసి కడిగాను. వీటిని ముక్కలన్నీ ఒకే సమానంగా సైజులో కట్ చేయాలండి. ఏ ముక్కకు ఆ ముక్క ఇలా రావాలి. ఒకే సైజులో వస్తే ఫ్రై అయ్యేటప్పుడు కూడా చక్కగా ఫ్రై అయ్యిద్ది. చూడండి, అన్నీ ఒకే సైజులో కట్ చేస్తున్నాను. నేను ఇలా రేకు బాండీ పెట్టానండి. దీనిలో నేను రెండు వందల గ్రాముల దాకా ఆయిల్ వేసాను. పోపు దినుసులు కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఎక్కువే ఉన్నాయి కదా బంగాళదుంపలు, అందుకని. ఇలా ఇవి ఫ్రై అవుతుండగా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఈ బంగాళదుంపల ముక్కలు వేస్తున్నాను. నూనె బాగా కాగాలండి, లేకపోతే బంగాళదుంపలు అతుక్కుపోతాయి. ఇలా మొత్తం ఒకే సైజులో ఉంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి ఏ ముక్కకు ఆ ముక్క విడిపోతూ చక్కగా ఫ్రై అయ్యే ఫ్రై అండి ఇది. వీటిని ముక్కల మీద తొందరగా ముద్దగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా పసుపేసి ఇలా కొంచెం ఫ్రై అవుతుండగా తిప్పుతూ ఉంటే ముద్దగా కాకుండా ఏ ముక్కకు ఆ ముక్క చక్కగా వేగిద్ది. మూడు టేబుల్ స్పూన్ల దాకా నేను ఉప్పు వేసాను. ఉప్పు రుచికి సరిపడినంత. ఇలా కలిగి తిప్పుతూ ఉండాలి. దీనిలో వెల్లుల్లి కారం వేస్తే చాలా టేస్ట్గా ఉండిద్దండి. దానికోసం నేను ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బలే తీసుకున్నాను. వెల్లుల్లి మొత్తం తీసుకున్నాను. టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కచ్చా పచ్చగా చిన్న రోల్తో నూరుతున్నాను. మూడు టేబుల్ స్పూన్ల దాకా నేను కారం వేసాను. ఇది రెండు కిలోల దాకా ఉన్నాయి కదండి బంగాళదుంపలు, అందుకని ఇలా ఈ వెల్లుల్లి ఈ కారం మొత్తం కలిసేటట్టు ఇలా కలిగి తిప్పాలి. ఇలా ఫ్రై అవుతున్న బంగాళదుంపలు పక్కకు తీసి ఆ ఆయిల్లో నాలుగు రెబ్బల దాకా కరివేపాకు రెబ్బలు వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిలో ఇలా కలిపాను. చూడండి, ఏ ముక్కకు ఆ ముక్క విడిపోతూ ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. నేను ముందుగా తయారు చేసిన ఈ వెల్లుల్లి కారాన్ని వేశాను. ఈ కారం వేయటంతో చాలా కమ్మటి స్మెల్ కానీ టేస్ట్గా కూడా ఉండిద్దండి ఫ్రై. ఇది రసంలోకి చాలా టేస్ట్గా ఉండిద్ది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినాలి అనిపించింది. ఇది ముక్క చూడటానికి చాలా క్రిస్పీగా, ముక్క కొరికితే చాలా జ్యూసీగా చాలా బాగుండిద్దండి. ఈ వెల్లుల్లి కారంతో ఒకసారి ట్రై చేసి చూడండి.